దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్తలోంచి మనము ధ్యానిస్తున్నాము. మరి మరొక అంశంగా ఈ దినము ప్రేమ, దేవుని ప్రేమ మరియు మానవుల యొక్క సంబంధ బాంధవ్యాలు. ఈ లోకంలో జీవిస్తున్న మనము యొక్క కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, సమాజ జీవితంలో స్నేహితులు, రక్త సంబంధాలు, ఇరుగు పొరుగు వారు, మరి దిక్కులేని వారు, మరి వీరందరి ఎడల ఒక్కొక్క సందర్భంలో మనం ఎటువంటి ప్రేమను మనం కనపరచాలి, దేవుడు ఎటువంటి ప్రేమను మన ఎడల కనపరిచాడు, ఏ ప్రేమ చేత మనము ఈ మానవాళిలో ఉన్న సంబంధ బాంధవ్యాలను ప్రేమ ద్వారా మెరుగుపరచుకోవచ్చు మనము చూద్దాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 12వ వచనము, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించవలెననుటయే నా ఆజ్ఞ. మరి యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో ఈ మాట మాట్లాడుతున్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించాను, నేను ఎట్టి విధంగా మిమ్మల్ని ప్రేమించానో మీరు కూడా అట్టి విధంగా ఒకరినొకడు ప్రేమించాలి, ఇది నా ఖచ్చితమైన ఆజ్ఞ అని చెప్తున్నాడు. అంటే విశ్వాసులుగా ప్రభువుని అనుసరించే మన జీవితాల్లో కూడా అదే ప్రేమ ప్రతిబింబించాలని మరి ఈ అంశము ఈ యొక్క లోతైన అధ్యయనం చేయటానికి, ఒక విశ్వాస జీవితాన్ని మెరుగుపరచటానికి ఈ మానవ ప్రేమ సంబంధ బాంధవ్యాలని మన యొక్క క్రియల ద్వారా దేవుని సన్నిధికి ఆకర్షించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి చాలా సార్లు ఈ లేఖనంలో మరి దేవుని ప్రేమ గురించి రాయబడిన ఈ అంశము, దేవుడు ప్రేమామయుడు, దేవుడు ప్రేమై ఉన్నాడు, మరి దేవుడు ప్రేమించువాడు అని రాయబడిన మాటలు ఆయన ప్రేమిస్తూ ఈ మానవాళిని ఒక మాదిరి చూపిస్తూ మనము కూడా ప్రేమించబద్ధులమై ఉన్నాము. అది ఎవరైనా మనము కాకుండా నెక్స్ట్ పర్సన్ ఎవరున్నారంటే ఒక పొరుగు వాడంటే మనకు ఎదుర్కొన్నవాడు, మన లేకుంటే మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మన సహోదరులు, రక్త సంబంధులు, ఎవరైనా కూడా వారందరితో మన ఈ ప్రేమ సంబంధ బాంధవ్యాలని ఎలా మెరుగుపరచుకోగలం, ఎలాగున ఈ యొక్క ప్రేమ పునాదిలో మన జీవితాలను మనము నిర్మించుకోగలం, ఈ ప్రేమ కలిగించే, ఈ ఆత్మ కలిగించే ఈ యొక్క సంబంధ బాంధవ్యాలను ఈ ప్రేమ చేత మనము ఎలాగున పటిష్టం చేసుకోగలం.
ఈ వాక్యాలను మనము ధ్యానిద్దాము. మరి ఇది మరి ప్రాముఖ్యంగా ఇది దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆజ్ఞ అండి. అవును కదా? ఒక ఆజ్ఞ రూపంగా మీరు ఒకరినొకరు ప్రేమించాలని ఖచ్చితమైన ఆజ్ఞగా మనకు వస్తా ఉన్నది. ఈ విశ్వాస ప్రయాణంలో దేవుని ప్రేమ ఇదొక ఈ ప్రణాళికలో, మన జీవితంలోని ప్రణాళికలో ఈ ప్రేమ అనేది ఒక కేంద్ర బిందువుగున్నట్లుగా మనం గమనించొచ్చు. అంటే ఇతరులను ప్రేమించుట ద్వారా, మన ప్రేమను ఇతరుల ఎడల కనపరచుట ద్వారా దేవుని ప్రేమను మన ప్రేమలో నుంచి వారికి బయలుపరచొచ్చు. మరి మన చుట్టూ ఉన్న వారి శ్రేయస్సు కోసము మనము ఈ ప్రేమను పంచబద్ధులమై ఉన్నాం. మొదటి యోహాను 4:19లో చూచినట్లయితే, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. అసలు ఈ మానవాళిని, సాటివాడిని, పొరుగు వాడిని, కుటుంబంలో వాళ్ళని, వీళ్ళందరినీ ప్రేమించాలంటే ఆరిజిన్ ఎక్కడుందండి? ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము మరి ప్రేమించుచున్నాము. ఈ పాయింట్ మనం గమనించాలి. ఈ ప్రేమ అనేది మన హృదయాలలో దేవుడు జనింప చేశాడు గనక, దేవుని ప్రేమను అనుభవించటానికి మన హృదయాలు ప్రతిస్పందింప చేశాడు గనక, ఈ ప్రతిస్పందించబడిన ఈ హృదయంలో పుట్టినటువంటి ప్రేమ, అనుభవించే ప్రేమను ఎదుటి వారికి కూడా మనము పంచబద్ధులమైన గనక ఈ ప్రేమించటం అనే అభ్యాసాన్ని మనము కలిగి ఉన్నాము. మరి 13:34 యోహాను సువార్తలో ప్రభు చెప్తున్నాడు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మరొకసారి ప్రభు చెప్తున్నాడు, ఇది ఒక ఆజ్ఞ రూపంగా నేను ఇవ్వటం కాదు, ఒక క్రొత్త ఆజ్ఞగా నేను ఇస్తున్నాను. A new commandment. Already ఈ ప్రేమ గురించి మీరు ప్రేమించుకోవాలని చెప్పిన మాటనే మరొకసారి ఇదొక న్యూ కమాండ్మెంట్ గా, క్రొత్త ఆజ్ఞగా ఇస్తున్నానని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. అసలు ఈ ప్రేమ మనలో ఎలా జనించింది? మొదటి యోహాను 4:7లో చూస్తే, ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది, ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. హల్లెలూయా. మనము దేవుని ప్రేమించుచున్నాము అంటే, దేవుని ఎరిగామంటే అర్థం ఏంటంటే, ఈ ప్రేమ మనలో జనించిన ఈ ప్రేమ దేవుని మూలంగా మనలో కలుగుతుంది గనక, ఆ ప్రేమ, దేవుని ప్రేమ మనలో నుంచి జాలువారుతుంది గనక మనము మరి మా ఎదుటివారిని ప్రేమిస్తాము. ఎందుకంటే మనము ఈ ప్రేమ స్వరూపైన దేవుని మూలంగా పుట్టిన వారమై దేవునిని ఎరిగాం గనక ఈ ప్రేమను మానవాళికి పంచిపెడుతున్నాం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. మనం దేవుని ఎరిగాము, ఆ దేవుడు అంటే నాకు బాగా ఇష్టం అండి, దేవుడు అంటే నాకు భక్తి అండి, దేవుడు అంటే నాకు బాగా తెలుసు అని మనం ఎంత చెప్పినా మనలో ప్రేమ లేకపోతే దేవుని ఎరగనట్లే. మొదటి రోమీయులకు రాసిన పత్రిక 13:10లో ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటే. మనకి ఇవ్వబడిన లా ఏదైతే ధర్మశాస్త్ర గ్రంథంగా, బైబిల్ గ్రంథంగా మన చేతిలో మనకు అనుగ్రహించబడిందో, అంటే ఈ ధర్మశాస్త్రాన్ని ఎప్పుడు మనం నెరవేర్చగలము? కీడు చేయటం మానినప్పుడు. ఎదుటివారి కీడు చేయకపోతే ఏం చేస్తాం? మేలు చేస్తాం. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక ప్రేమ కలిగి ఉండుట కూడా ధర్మశాస్త్రాన్ని పాటించుట. ఈ యొక్క ప్రేమ సంబంధాలలో ప్రాముఖ్యమైనది ఏంటంటే క్షమాపణ. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ప్రేమ అనే దానిలో రెండు గుణ లక్షణాలు ఇమిడి ఉన్నాయి. ప్రేమ, గాడ్ లవ్ అనే దాంట్లో గివింగ్ అండ్ ఫర్ గివింగ్. ఈ ప్రేమ అనే దాంట్లో మరి ఈ యొక్క ఇచ్చుట అనే దాన్ని మనము ఇక చేతికి ఎముకలేనట్లుగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాము. ఫర్ గివింగ్ లో కూడా ఇక వాళ్ళు మనకి ఎన్నడూ పాపమే చేయలేదు, మనకు విరోధమైన కార్యమే చేయలేదు అన్నట్లుగా క్షమించుకుంటూ వెళ్ళిపోతాము. దేవుని ప్రేమతో నిజంగా మనం నింపబడ్డామా? అసలు మన ప్రేమ అది ఆ కోపము సాయంకాలం వరకు కూడా ఉండదండి. ఎవరి మీద కోపం వచ్చినా, ఆయాసం వచ్చినా సూర్యుడు అస్తమించేంత వరకు కూడా మనలో కోపము యొక్క నెగిటివ్ కార్యాలు మనలో మిగిలవు. దేవుని ప్రేమ యొక్క ఈ సంబంధాలలో మరి ఆ క్షమాపణ శక్తి, the power of forgiveness in relationships చూచినట్లయితే మనందరికి కూడా మన కుటుంబాలలో గొడవలు, కొట్లాటలు, సంఘర్షణలు ఇవన్నీ మనకు జరుగుతానే ఉంటాయి. అయితే ఈ యొక్క మరి ఈ యొక్క ఈ గొడవల ద్వారా మనకేమవుద్ది? మన హృదయం అంతా బాధామయమైపోద్ది, అవునా కదా? దుఃఖమయమైపోద్ది, వేదనతో చెందుద్ది. కానీ క్షమాపణ అంటే ప్రేమ యొక్క బలం, నిజమైనటువంటి వెలుగు మనలో ఉదయింప చేస్తుంది. ఎప్పుడైతే ఈ యొక్క ఈ వేదనతో నిండిన ఈ హృదయము ఇతరులు క్షమించుట అనే ఈ దయగల కార్యం మరి మన సంబంధాలను కొనసాగింప చేయటానికి మరి మనకు సహాయం అవుతుంది. మరి మన యొక్క ఈ యొక్క ఎవరి మీద నాకు కోపం వచ్చినప్పుడు మనకి ఏం జరుగుద్దండి? మనకు మనమే మనశ్శాంతిని కోల్పోతాం కదా. మనలో బ్లడ్ ప్రెషర్ పెరుగుతా ఉంటది, బబ్లింగ్ అవుతా ఉంటది, ఇక దుఃఖం వచ్చేస్తా ఉంటది, కోపం వస్తా ఉంటది, ఒక నిస్సహాయ స్థితి వస్తా ఉంటది, లేకుంటే కోపం రేగుతా ఉంటది. ఇలా మన లోపల ఉన్న ఈ యొక్క ఈ మనోభావాలు తీవ్రతరం అవుతా ఉంటాయి. అంటే ఈ యొక్క ఈ కోపాన్ని అణిచివేయాలంటే దానికి ప్రత్యామ్నాయం అంటే రెమెడీ ఏంటంటే క్షమించేయటం. క్షమించేసామా ఇక లోపల ఉన్నదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. హల్లెలూయా. ఈ క్షమించాలి అని ఎంచుకోవటం ద్వారా మన పట్ల దేవుని యొక్క క్షమాపణను మనం ప్రతిబింబిస్తాము. అంతేకాదు, ఇతరులతో మన సంబంధాలలో ఆ యొక్క స్వస్థత, రిస్టోరేషన్, పునరుద్ధరణ, ఆ యొక్క మరి ఇద్దరి మధ్య రికన్సిలేషన్ అనే దాన్ని మనము చూడగలము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనము, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. దేవుని ప్రేమ ఏం చేస్తుందంటే ఎదుటి వారి మీద కనికరం కలిగేదా, పోనీలే క్షమించేద్దాంలే, పోనీలే ఇంకోసారి చూద్దాంలే, పోనీలే అంటే అన్నారులే, ఏమైందిలే, వాళ్ళు అన్నది అన్నందువల్ల నాకేమన్నా ఇదయిందా, ఇటువంటి భావన మనకి వారిని క్షమించే హృదయం కలిగిన భావన మనలో కలుగుద్ది. మనం గనక నిజంగా దేవుని ప్రేమతో నింపబడితే కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడో మనము కూడా ఎదుటి వారిని అట్టి విధంగా క్షమిస్తాం. ఇంకెలా క్షమిస్తామంటే కొలస్సీ 3:13 అంటాడు, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమిస్తూ ప్రభు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. ఒకరినొకరు ఏం చేయాలి? సహించాలి. ఎదుటివారు హాని చేశాడు, కీడే చేశాడు, మరి భయంకరంగా మరి మాటలతో బాధ పెట్టాడు, ఆ చేతుల ద్వారా బాధ పెట్టాడు. అయినను ప్రభు మనల్ని క్షమించాడు గనక మనము క్షమించబద్ధులమైనాం. లూకా 6:38 క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు, క్షమించబడతాము. మత్తయి 6:14 అంటాడు, మనుష్యుల అపరాధములను మీరు క్షమించినెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. ప్రభువా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా అని ఎంతసేపు మొత్తుకున్నా గాని ఏం కాదు, గాని ఎదుటి వారిని మనం క్షమించామా ఆటోమేటిక్ గా మన పాప క్షమాపణ కొరకైనా మన ప్రార్థన దేవుడు ఆలకించి మరి మన పాపములు క్షమిస్తాడు. ఈ యొక్క క్షమాపణ ప్రార్థన చేసేటప్పుడు ఒక సూత్రం ఏంటంటే 11:25 మార్కులు, ఒక్కని మీద ఒక్కనికి విరోధం ఏమైనాను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి. ఇది చాలా అద్భుతమైనటువంటి సూచన అండి. ఎవరినైనా మన కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు ప్రత్యక్షం అయిపోయాడు. వెంటనే వెంటనే మన ముందు రకరకాల విషయాలన్నీ గోచరం అవుతా ఉంటాయి. ఎవరి మీద కోపం ఉందా, ఆయాసం ఉందా, శరీర కార్యాలు ఉందా, అవన్నీ కూడా మన కళ్ళు ఎదుట వస్తా ఉంటాయి. ఏం ప్రభు చెప్తా ఉన్నాడు, ప్రార్థన విషయంలో మీరు కళ్ళు మూసుకోగానే మీకు ఏం కనపడతారంటే మీ శత్రువులు కనపడతారు, మీకు కీడు చేసిన వాళ్ళు కనపడతారు, ఎవరైనా మీకు విరోధం చేసిన వాళ్ళు కనపడతారు. మీరు నిలువబడి ఎప్పుడు ప్రార్థన కూర్చున్నా కూడా మొట్టమొదటి మీరు ఏం చేయాలంటే, మీకు విరోధం ఎవరి మీద ఉందో, ఎవరికైనా మీ మీద విరోధం ఉందని అనిపించిందా, ముందు వారిని క్షమించేయండి. ఈ క్షమించేస్తే ఇక మీకు కూడా ఆ ప్రార్థన సాఫీగా వచ్చేస్తుంది. అప్పుడు పరలోకమందున మీ తండ్రియు మీ పాపములు క్షమించును, 26 వచనంలో. తర్వాత మూడో అంశంగా చూస్తే కుటుంబం యొక్క ప్రేమ ఒక అందమైన చిత్రపటంగా ఉంటది. ఈరోజు నిన్న మొన్న మా బాబు పాస్టర్ సాల్మన్ రాజు నాకు ఒక చిన్న ఏదో వస్తా ఉంటాయి కదా కార్టూన్స్ వస్తా ఉంటాయి కదా, కార్టూన్స్ వచ్చే దాంట్లో మరి ఆ భార్యాభర్తల సంబంధం ఎలా ఉంటదంటే, మరి వాళ్ళిద్దరు భార్యాభర్తల సంబంధం బాగుంటేనేమో అదేమో పరమగీతాల్లాగా ఉంటదంట, లేకుంటే ఇద్దరి మధ్య కొట్లాట ఉంటేనేమో విలాప గీతాల్లాగా ఉంటదంట. అదే అటువంటిదే విలాప వాక్యాలాగా ఉంటదంట. అటువంటిదే మరొకటి ఈ వాక్యాల్లో నుంచి ఒకటి చెప్పాడు. మా యొక్క జీవితంలో ఈ కుటుంబ సంబంధ బాంధవ్యాలు అనేవి ప్రేమ చేతనే మనం కట్టుకోగలమండి. ప్రేమ, ఈ క్షమ, ఈ రెండు లేకపోతే కుటుంబ బాంధవ్యాలు మనం నిలబడవు. మన ఈ యొక్క అనుదిన జీవిత యాత్రలో మరి కుటుంబ సంబంధ బాంధవ్యాలు ఈ ప్రేమతో నింపబడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి 3 వచనాలలో ప్రేమ, ఐక్యత, సమాధానం అన్న బంధం చేత మన కుటుంబాలు కట్టబడాలి. ఎలా కుటుంబ కట్టబడగలవంటే గనక, ఇప్పుడు మనం కొన్ని బాంధవ్యాలను మనం చూస్తే మనం అనుసరించవలసిన జీవిత విధానం ఒకటి ఉంది. ఆ విధానాన్ని మనం పాటించామా ఆటోమేటిక్ గా ప్రేమ అందులో రిఫ్లెక్ట్ అవుద్ది. కానీ కొంచెం తేడాగా ప్రవర్తిస్తే న్యాచురల్ గా ఆ సంబంధ బాంధవ్యాలు చెడిపోతాయి. స్త్రీకి ఏం చెప్పబడింది? మరి ప్రభువుకు లోబడినట్లుగా మీ యొక్క భార్యలకు లోబడండి, స్త్రీకి చెప్పబడిన మాట. పురుషులకేమో భార్య మరి భర్తలారా మీ భార్యలను ప్రేమించండి.
అని చెప్పబడింది. పిల్లలకేమో, పిల్లలారా మీ తల్లిదండ్రులకి లోబడి ఉండండి. ఇంకా నువ్వు తండ్రులైన వారికి, తండ్రులారా మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. కనుక ఒక్కొక్క సంబంధ బాంధవ్యాలలో, కుటుంబంలో ఉన్న సంబంధ బాంధవ్యాలలో దేవుడు అందరి కొరకు ఇన్స్ట్రక్షన్స్ రాసి పెట్టాడు. అంటే ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎప్పుడు నుంచి మనం నేర్చుకోవాలి? బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మరి సాధారణంగా పిల్లలకి ఎవరి బుద్ధులు వస్తాయి? తల్లిదండ్రుల బుద్ధులే వస్తాయి. ఎవరి అలవాట్లు వస్తాయి? మరి తల్లిదండ్రుల అలవాట్లే వస్తాయి. అంటే వారు ఎవరిని చూచి నేర్చుకుంటున్నారు? తల్లిదండ్రులు చూచి ఈ భార్యాభర్తలిద్దరూ ఆ ప్రేమతో నింపబడి ఐక్యతతో నిండి మరి వారు చక్కగా ఏకమనస్కులై కొనసాగుతా ఉంటే ఆటోమేటిక్ గా రిఫ్లెక్షన్ ఎక్కడొస్తుందండి? పిల్లల మీదకి వస్తుంది. అవునా కాదా? అందుబట్టి వారికి చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్రేమతో గురించిన పాఠాలు మనం బోధించాలి. చాలాసార్లు కుటుంబాలలో వాడిని కొట్టిరా వీడిని తిట్టిరా అని విషయాలు పిల్లలకి నేర్పిస్తా ఉంటారు. కాదు, చిన్నప్పటి నుంచి దేవునిలో ఎలా ఎదగాలో, సాత్వికులుగా ఎలా జీవించాలో, దేవుని అందలి భయభక్తులు కలిగి ఎలా జీవించాలో మనం నేర్పించబద్దులమైనాం. మరి ఈ నేర్పించినటువంటి నేపథ్యంలో వారు ఎలా తయారవుతారంటే, నీ దేవుడైన యెహోవా నీవు నివసించు దేశములో నిన్ను దీర్ఘాయుష్మంతుడుగా జీవింపచేయాలంటే నీవు నీ తండ్రిని తల్లిని సన్మానించుము. అంటే మన బిడ్డలు మన సన్మానించేంతగా మనం ప్రేమించాలంటే గనక వారిని మనం ప్రేమతో పెంచబద్దులమై ఉన్నాం. మన కుటుంబ సంబంధ బాంధ అత్త అలా మరి ఆడపడుచులు మరి మరుదులు కదా, ఒక కుటుంబానికి మనం వెళ్ళాం. ఈ సంబంధ బాంధవ్యాలన్నిటి కూడా మన ప్రేమతో వ్యవహరించబద్దులమైనాం. మన పిల్లలు కూడా అదే నేర్పించబద్దులమైనాం. మరి ఆ బిడ్డలు మనను కూడా సన్మానించే వారిగా వారిని మలుచుకోబద్దులమైనాం. మరి నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకము కదా. ఇది చాలా మరి భయంకరంగా ఉన్న ఈ దినాలలో తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేసే పరిస్థితులు ఉన్నాయి కనుక బిడ్డలను పెంచే విధానంలో ఆ ప్రేమలో సద్భక్తిలో బిడ్డలను మనం పెంచుదాం. మొదటి పేతురు 4వ అధ్యాయము 8వ వచనములో, ప్రేమ అనేక పాపములు కప్పును గనక అన్నిటికంటే ముఖ్యముగా ఒక్కని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి. అబ్బా, ఈ ప్రేమ ఏం చేస్తుందండి? ఎదుటి వారి పాపాలన్నీ కూడా క్షమించటానికి మన హృదయాలను ప్రేరేపిస్తుంది. కనుక అప్పుడు ఈ మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండాలంటే ఒకటి చిన్న ప్రేమ కాదు, మించిన ప్రేమ, ఇక లోపల నుంచి పొంగే ప్రేమ, అది ఎంతటి పొరపాటైనా కూడా క్షమించగలిగిన ప్రేమ, సహించగలిగిన ప్రేమ, ఈ ప్రేమ మనం కలిగి ఉండాలి. కుటుంబాలు లేకపోతే ఎప్పుడో విచ్ఛిన్నమైపోతాయండి. ఆ విచ్ఛిన్నం కాకుండా చూచుకోవాలంటే ఇటువంటి క్షమా హృదయం కలిగి ఉండాలి. కుటుంబాల సంబంధ బాంధవ్యాలలో ఎవరి బాధ్యత ఎవరి పోర్షన్ వాళ్ళు సరైన విధంగా నిర్వర్తించాలి. ఇంకను మనకు స్నేహితులు ఉంటారు. స్నేహితుల ఎడల లవ్ ఇన్ ఫ్రెండ్షిప్, ఈ స్నేహితుల ఎడల మన ప్రేమ ఎలా ఉంటది? సాధారణంగా మరి మన జీవితంలో ఎక్కువగా ఎవరితో మాట్లాడతామంటే స్నేహితులతో మాట్లాడతాం. ఇంట్లో వాళ్ళతో కంటే కూడా మన స్నేహితులతో ఎక్కువ మాట్లాడతాం. కష్ట సుఖాలు చెప్పుకుంటాం, వాళ్ళ కష్ట సుఖాలు వింటాం మనం కదా. మన యొక్క ఉద్దేశాలు చెప్తాం, మనము మన యొక్క జీవిత విధానం పంచుకుంటాం కదా. కొన్నిసార్లు వాళ్ళు సలహాలు ఇస్తారు, మనం సలహాలు ఇస్తాం. అంటే ఈ యొక్క స్నేహితుడు, స్నేహితురాలు, స్నేహితులు అనేవాళ్ళు మన జీవితానికి ఖచ్చితంగా మనకు కావాలండి. మనం మనస్సు విప్పు చెప్పుకోగలిగిన ఒక స్నేహితుడు, ఒక స్నేహితురాలు మనకు కావాలి. ఈ స్నేహము ఏం చేస్తుందంటే మనం చాలా సార్లు మనని ప్రోత్సాహంలోకి నడిపిస్తుంది. ఒకవేళ పక్క మార్గంలోకి వెళుతుంటే కూడా సరైన ట్రాక్ లోకి తీసుకొస్తుంది. సామెతలు 17:17లో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటువాడు సహోదరుడుగా ఉండను. చాలా సార్లు మన రిలేషన్స్ మనకు సహాయం చేయరు, కానీ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు మనకి సహాయం చేస్తారు. మరి ఇది మనం చూస్తే గనక మొదటి సమూయేలు 18:3లో దావీదు తనకు ప్రాణ స్నేహితులను భావించుకొని యోనాతానును అతనిని ప్రేమించుచు అతనితో నిబంధన చేసుకొనెను. అంటే ఇరువురు మధ్య ఈ ప్రేమ, ఒకరు దుర్దశలో ఉన్నారా, ఆపదలో ఉన్నారా, వారికి సహాయం అవసరం ఉందా, ఈ ప్రేమ, ఈ స్నేహముతో కూడిన ప్రేమ వారికి సహాయం చేసేటట్లుగా, వారికి వారి కొరకు మరి ప్రాణం కొరకు వారిని ప్రాణాలు కాపాడటానికి కూడా మరి సహాయకారం అవుతున్నట్లుగా మనము చూడగలము. క్రీస్తు ప్రభు అంటాడు యోహాను 17:13లో, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడే ఎవడునూ లేడు కదా. స్నేహితుల కొరకు ప్రాణం పెట్టబద్దులమై ఉన్నాం మనం.
కానీ మన ప్రేమ ప్రాణం పెట్టలేం, కానీ ప్రాణప్రదంగా ప్రేమిస్తాం కదా. ఫ్రెండ్షిప్ లో ప్రాణప్రదంగా మనం ప్రేమిస్తాం వాళ్ళని. నా మట్టుకు నేను హృదయపూర్తిగా ప్రాణప్రదంగా నేను నాకు కలిగిన స్నేహితులను ప్రేమించాను. ఇప్పటికి కూడా నాకున్న స్నేహితురాళ్లను నేను ప్రేమిస్తూనే వస్తున్నాను. అంటే ప్రాణప్రదంగా ప్రేమించడం అంటే వారు కలిగిన ఆపదలలో, ఇరుకులలో, ఇబ్బందులలో మనము చేతనైనంత సహాయం మనము చేయుట. హల్లెలూయా. మరి ఇక్కడ ప్రభు అంటున్నాడు, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. హల్లెలూయా. మనము దేవునికి స్నేహితులుగా, క్రీస్తు ప్రభుకి మన స్నేహితులుగా మారిపోవాలంట. క్రీస్తు ప్రభు మన స్నేహితుడుగా మారిపోవాలంటే మనము ఆయన ఆజ్ఞాపించే ఈ ఆజ్ఞలన్నిటి ఏంటి? ప్రధానమైన ఆజ్ఞ ఏంటి? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము అనే ప్రధానమైన ఆజ్ఞను మనము నెరవేర్చామా? దేవునికి, ప్రభువుకి మనము స్నేహితులం అయిపోతాం. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవునికి స్నేహితులుగా మారిపోవాలి. అబ్రహాము దేవునికి స్నేహితుడుగా పరిగణింపబడ్డాడు కదా. మరి హోషేయ గ్రంథంలో స్నేహితుడు అని ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలను దేవుడు స్నేహితులుగా భావించుకున్నాడంట. 11:4 అంటాడు, స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని, అరణ్యములో మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించి ఉన్నవాడను నేనే. 14:4 నా కోపము వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహితును. అంటే దేవుడు ఈ మానవాళిని ఒక స్నేహపూర్వకంగా ప్రేమిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈ హోషేయలో ఇశ్రాయేలు గురించి రాయబడిన ఈ మాటలు మానవాళి ఎడల, లేకుంటే విశ్వాసుల ఎడల, క్రైస్తవుల ఎడల దేవుడు ఈ ఉద్దేశం కలుగునట్లుగా మనము చూడొచ్చు. మరి ప్రభువును కూడా ఆయన స్నేహితుడని, ఒక కేటగిరీ వాళ్ళకి స్నేహితుడని ఆయన పట్టుకొని దూషించారు. 11:19 మత్తయి సువార్తలు, మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చిన గనక వీడు తిండిపోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడని వారు అనుచున్నారు. అబ్బా చూడండి, ఆయన నేను వచ్చిందే పాపం చేసిన వారి కొరకు, రోగుల కొరకు నేను వచ్చాను, ఆ పాపములో చట్రంలో బిగించిన బడిన వారికి విడిపించడానికి వచ్చాను కదా. ఈ పాపం మనుషుల్ని శాపంలోకి రోగంలోకి తీసుకెళ్ళింది, వారిని విడిపించడానికి వచ్చానని వాళ్ళతో స్నేహం చేస్తా ఉంటే ఆయన పాపులకు సుంకరులకు స్నేహితుడని వారు తేల్చేశారంట కదా. ఒకళ్ళ గురించి నీ ఫ్రెండ్ గురించి చెప్పు, మరి ఆయన ఎవరో ఆ ఫ్రెండ్ ఎవరో నాకు తెలిస్తే గనక మన గురించి ఎదుటి వాళ్ళకి తెలీదు. ఎవరైనా నీ ఫ్రెండ్ ఎవరో చెప్పు, నాకు వాళ్ళు తెలుసుంటే గనక నిన్ను గురించి నాకు తెలిసినట్టే అని సాధారణంగా లోకంలో నానుడి. అంటే స్నేహితులు ఉన్నారంటే వాళ్ళ అభిరుచులు, వాళ్ళ ఆలోచనలు, వారి మాటలు ఇవన్నీ కూడా ఒకరిని పోలొక్కరుగా ఉంటాయి గనక ఇక్కడ పాపుల స్నేహితుడు అయిపోయాడంటే ఆయన వారి కొరకు వచ్చి వారితో స్నేహం చేస్తా ఉంటే, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. సాధారణంగా ఎవరికైనా మనము తీవ్రమైన హెచ్చరిక ఎవరికి చేయగలమండి? మనం నిజంగా ప్రేమించిన వాళ్ళకి, సన్నిహితులైన వారికి, మరి ఆ క్లోజ్ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళకి ఏదైనా హెచ్చరికలు చేయగలం. నువ్వు పొరపాటు మార్గంలో ఉన్నావు, ఇలా నడవద్దు, నువ్వు అలా చేయటం పొరపాటు కదా మరి కానీ మనం వారికి సలహా సూచనగా ఇచ్చి వారిని ట్రాక్ లోకి మళ్లించటానికి కూడా ఒక స్నేహం ఉపయోగపడు. అదే పొరుగువాడు వాడి స్నేహితుడు కాబట్టి ఏం చేస్తాడు, వాడు లాలన మాటలు చెప్పి మరి మనల్ని క్యాప్చర్ చేసేస్తాడు. మనం చేసే పొరపాటుని మనల్ని దిద్దుబాటు చేసుకోకుండా వాడు లాలన మాట చేత మనల్ని మరి వాడు మరి మన దేవునికి దూరం అయ్యేటట్లు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మరి యొక్క మన ప్రేమ ఇనుము చేత ఇనుము పదునగునట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. మనకి ఎవరెవరు చెలికాళ్ళగా ఉన్నారు కదా, మన స్నేహితులుగా ఒకరికొకరము మరి చెలికాండ్రగా ఉన్న ఈ టీంలో గ్లోబల్ విమెన్ ప్రేయర్ వారియర్స్ టీమ్గా ఒకరికొకరు సహాయబద్ధులుగా ఒకళ్ళొకళ్ళు ప్రేమించుకుంటూ ఒకరికొకరు జీవించు వారుగా ఉన్నాము. హల్లెలూయా. దీనివల్ల ఏం జరుగుతా ఉందండి? చెలికానికి ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. మనము ఒకరినొకరు ప్రేమిస్తూ ఈ జ్ఞాన వివేకములోకి మనము ఒక్కొక్కరిని పురుకొల్పుకుంటున్నాం కదా. దేవుని వాక్యం ప్రచురించుట ద్వారా, ప్రార్థించుట ద్వారా, మనకున్న కష్ట సుఖాలు చెప్పుకొని దేవుని నామంలో విజ్ఞాపన చేయుట ద్వారా, ఇవన్నీ కూడా కదా. ఈ ఉదయకాలము ఇంతటితో అయిపోతుందా? తర్వాత ఎప్పుడు మరి ఫోన్ చేసి మాట్లాడుకుంటాం కదా, అమ్మా నాకు ఈ అవసరం ఉంది, ప్రార్థన చేయనని. తిరిగి ఎవరన్నా ఒకళ్ళు నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. అంటే అర్థం ఏంటి? ఒకరి అవసరాలలో ఒకరు, ఒకరి కష్ట సుఖాలలో ఒకళ్ళు, ఒకరి ఆపదలలో ఒకరు. ఇట్టి విధంగా ఈ ప్రేమ స్నేహ బంధాలలో మనము కొనసాగాలి. ఇంకా 3 పాయింట్లు ఉన్నాయండి, దేవుని చిత్తంలో వాటిని రేపు ధ్యానిద్దాము. దేవుని ప్రేమ మానవుని యొక్క మరి సంబంధ బాంధవ్యాలు. ఈ ప్రేమతో నింపబడిన మనము ఎలాగునే లోకంలో ఈ మానవ సంబంధ బాంధవ్యాలలో విజయం పదంలో నడవటానికి ఈ యొక్క సంబంధ బాంధవ్యాలలో ప్రేమను చొప్పింప చేస్తూ ప్రభువుని రిఫ్లెక్ట్ చేస్తూ ఆ ప్రేమతో మనం నింపబడిన వారమై, ప్రేమతో జాలువారిన వారమై, ఈ ప్రేమను పంచిపెడుతూ ఈ లోకంలో మనం ఎలాగ జీవించాలో అనే విషయాలని మనం ధ్యానిస్తున్నాము. ఎందుకంటే ప్రేమించాలి, నీ ఎదుటి వారిని ప్రేమించాలి, నేను ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించాలని క్రీస్తు ప్రభు శిష్యులకి మరి ఆజ్ఞ రూపంగా ఇస్తూ మనకు కూడా ఒక నూతన ఆజ్ఞగా, క్రొత్త ఆజ్ఞగా ఇస్తున్నాడు గనక ఈ ప్రేమ సంబంధ బాంధవ్యాలలో, మనము కుటుంబ సంబంధ బాంధవ్యాలలో, స్నేహితుల కుటుంబ సంబంధ బాంధవ్యాలలో దేవుని కొరకైన పాత్రలుగా, దేవునికి మహిమ తెచ్చు పాత్రలుగా, దేవుని రిఫ్లెక్ట్ చేయవారుగా, ఆయనకు ప్రతిబింబాలుగా మరి మనము ఈ లోకంలో ఆయనను ప్రత్యక్షపరచుదుము గాక. ప్రేమ చేత అనేక మందిని ప్రేమించుదుము గాక. ఆ దేవుని ప్రేమ మన హృదయాలలో ఉప్పొంగును గాక. ఆ ప్రేమ ప్రవాహము అనేక మందిని తడుపును గాక. అనేక మందిని ఆ ప్రేమ భావనలోకి, ఆ ప్రేమ ట్రాక్ లోకి, ఆ ప్రేమ రిలేషన్షిప్ లోకి వాళ్ళను కూడా తోడుకొని వచ్చును గాక. దేవునికి మహిమ కలుగును గాక.